ఈ సీరియల్ నోటిఫికేషన్ కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి ప్రోమోలోకి వెళితే హర్షవర్ధన్ రమాదేవి ఎంతో ఆనందంగా కేక్ కట్ చేయబోతూ ఉంటే చామంతి వాళ్ళ అమ్మ వచ్చేసి ఆ కేక్ని కింద పడేస్తుంది. అది చూసి అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. చామంతి వాళ్ళమ్మ కేక్ కట్ చేయకండి, ఈ కేక్ వద్దు, ఈ కేక్ తినకూడదు అని చెప్తూ ఉన్నా సరే రమాదేవికి చాలా కోపం వచ్చేస్తుంది. తను స్టేజ్ మీద నుంచి కిందికి దిగేసి వచ్చి, మేము ఎంతో ఆనందంగా 25th wedding anniversary జరుపుకుంటూ ఉంటే నువ్వు వచ్చి కేక్ని కింద పడేస్తావా నిన్ను అని అంటూ వాళ్ళమ్మని కొట్టబోతూ ఉంటే చామంతి అడ్డుగా పోయి చామంతికి ఆ దెబ్బ తగులుతుంది. రోజా కూడా అక్కడే ఉంటుంది. నాకు తెలిసి తను నేను మీ అక్కను అని ఎవరితో చెప్పకూడదు అని చెప్పినట్టుంది. అందుకే ఎవ్వరు కూడా ఏమీ రియాక్ట్ అవ్వరు. అసలు చామంతి వాళ్ళమ్మ ఆ కేక్ని ఎందుకు కింద పడేసింది? దీనికి కూడా కారణం ఉపేంద్రనేనా? ఉపేంద్ర రమాదేవి మనిషే కానీ ఉపేంద్రనే ఆమెను కూడా చంపేస్తే ఆస్తి మొత్తం తనదవుతుందని ఈ ప్లాన్ చేసి ఉంటాడా? ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో నేను ఖచ్చితంగా చెప్తాను. Thank you so much friends. Bye bye.